నా పేరు పామిడి వీరాంజనేయులు ఎక్స్ ఏడిసిసి బ్యాంక్ చైర్మన్ ప్రజెంట్ నా కూతురు కుమారి లిఖిత గారు ఏడిసిసి బ్యాంక్ చైర్మన్గా ఉన్నారు ఇప్పుడు ఈ మీడియా ముందుకు రావడం కారణం ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆసరా ప్రోగ్రాం నేను నలెం మొన్న అంటే ఆరో తేదీ ఆరో తేదీన వామని అందు జరిగింది ఆ కార్యక్రమానికి వేలాది మంది మహిళలు వచ్చారు అలాగే మా శాసన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఏడిసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి కుమారి లిఖిత నాకుతురైన లిఖిత గారు వచ్చారు స్థానిక మండల ప్రెసిడెంట్లు స్థానిక జెసి మెంబరు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వేలాది మంది వచ్చారు అక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల జరిగిన కారణాన్ని చూసి మరి సోషల్ మీడియాలో కావచ్చు ముఖ్య టీవీ ఛానల్స్లో కావచ్చు రకరకాలుగా స్క్రోలింగ్ చేస్తున్నారు దానికి సంబంధించి అంటే బీసీలకి తక్కువ చూపు చూస్తున్నారు పార్టీ వాళ్ళు బీసీల్ని మాట్లాడకుండా అవకాశం ఇవ్వకుండా చేస్తున్నారని అంటే రకరకాలుగా ఈ తెలుగుదేశం పార్టీ ఆడ జరిగిన చిన్న సంఘటన తీసుకొని రకరకాలుగా దాన్ని తిప్పి తిప్పి చూపిస్తున్నారు అదంతా వాస్తవం కాదు వాస్తవం కాదంటే ఏంది వాస్తవం కాదంటే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకి వచ్చినక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బీసీలకి అత్యధిక పదవులు రావడం జరిగింది మరీ ముఖ్యంగా స్థానిక సంస్థల్లో ఆ కోటాలో మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్ర చంద్రబాబు నాయుడు గారు కోర్టుకెళ్ళి బీసీలకు రిజర్వేషన్ తగ్గించిన తగ్గించేటట్టుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా కానీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గతం కంటే రాజ్యాన్ రాజ్యాధికారం ప్రకారం ముప్పై నాలుగు పర్సెంట్ రావాల్సి ఉన్నా కూడా అంతకంటే జనరల్లో సీట్ వచ్చినా కూడా అక్కడ బీసీలకి జనరల్ బీసీ జనరల్ కావచ్చు బీసీ మహిళలు కావచ్చు మండల ప్రెసిడెంట్ చేసిన ఘనత జగన్ గారికి దక్కింది జెడ్పీ రీసెల్ చేసిన ఘనత ఆయనకే దక్కింది అలాగే మున్సిపల్ చైర్మన్లు కావచ్చు కార్పొరేషన్ మేయర్లు కావచ్చు జెడ్పీ చైర్మన్లు కావచ్చు వివిధ రకాలుగా ఉన్నత పదవులన్నిటిని కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది అంతేకాకోకుండా మరి ఇంకా పెద్ద పదవుల్ని కూడా అంటే గతంలో కేవలం సంపన్న వర్గాలు అనుభవించినటువంటి పదవులు ఏదైతే ఉన్నాయో అంటే డిస్టిక్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్స్ కావచ్చు జిల్లా పరిషత్ చైర్మన్స్ కావచ్చు నామినేటెడ్గా ఇచ్చే ఎమ్మెల్సీ పదవులు కావచ్చు రాజ్యసభ స సీట్లు కావచ్చు అవన్నీ గతంలో బాగా డబ్బు సంపన్న వర్గాలకి ఇచ్చేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కడు పేదలకు కూడా గతంలో ఎప్పుడు ఆ పదవులు చూసిన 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 సందర్భాలు కూడా ఉండదు అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఆ కోపంలోనే మేము కూడా ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఒక భోజ జాతికి సంబంధించినటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నాలుగు నెలల్లోనే నాకు ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇవ్వడం జరిగింది ఆ తర్వాత అతి చిన్న వయసు రాజు అయినప్పటికీ పెళ్ళి కానీ అమ్మాయి అయినప్పటికీ కూడా నా కూతురికి కూడా మళ్ళీ ఆ పదవి ఇవ్వడం జరిగింది మరి ఎంత గొప్ప చరిత్ర ఉందో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేయండి బీసీలకి నామినేటెడ్ పోస్టులో తను ముఖ్యమంత్రి అయితే బీసీలకి నామినేటెడ్ పోస్టులో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తానని చెప్పారు అలాగే మహిళలకు కూడా యాభై ఐదు శాతం ఇస్తానని చెప్పి చెప్పారు ఆయన మరి యాభై శాతం కాకుండా దాదాపు అరవై డెబ్బై శాతం కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది అంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము సభలలో గొప్పగా చెప్తూ పోతామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా జగన్మోహన్ రెడ్డి గారి వెంటబడినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకుగా తయారైనారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో మరి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము శాసనసభకు కానీ పార్లమెంటు కానీ పోయే పరిస్థితి లేదని చెప్పి కొంతమంది తెలుగుదేశం నాయకులు చిన్న చిన్న పొరపాట్లన్నింటినీ ఆసరాగా తీసుకొని చాలా భూతత్వంలో పెట్టి చూపిస్తున్నారు ఇవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి అధికార ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించిన ఒక ప్రోగ్రాములో మేము ఒక సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి వేలాది మందిలో నా కూతురు కూడా మాట్లాడితే బాగుంటుందని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది అది వాస్తవమే కానీ అక్కడ ఆ సమయం తక్కువ ఉన్నందువలన అక్కడికి ఎమ్మెల్యే గారు కొద్దిగా లేట్గా రావడము మరి మహిళలంతా ఇబ్బంది పడతా ఉంటే అది అందరూ మాట్లాడుతూ ఉంటే కనుక మహిళలలో ఇబ్బంది అవుతుంది లేచి వెళ్ళిపోతారనే ఒక ఉద్దేశంతోను అలాగే ఆ తర్వాత ఆ ప్రోగ్రాం తర్వాత కూడా ఒక పల్లెకి సచివాలయము రైతు భరోసా కేంద్రము అలాగే హెల్త్ క్లినిక్ ఓపెనింగ్ ఉన్నాయి అక్కడ పోవడానికి టైం అవుతుందని చెప్పని ఆయన వద్దు అని చెప్పడము నేను మాట్లాడాలని చెప్పడము అది కొంచెం చిన్న సంఘటన జరిగింది అది జరగకూడదు దురదృష్టవశాత్తు జరిగింది అది పార్టీలలో సహజం ఆయన మాట్లాడడము మేము మాట్లాడడము మళ్ళీ తర్వాత ఒకరికొరు సర్దుకోవడము ఒకవేళ మేము మేము సర్దుకోకపోతే గనక పార్టీ పెద్దలు ఉన్నారు జిల్లా అధ్యక్షులు ఉన్నారు అలాగే రీజనల్ కోఆర్డినేటర్ బెదిరి రామచంద్ర రెడ్డి గారు ఉన్నారు ఇంకా కావాలంటే పెద్ద స్థాయిలైనా కూడా ఎవరిది పొరపాటు ఉన్నా వాళ్ళని మందలించి కలిపి అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని చేయాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునేదానికి ప్రతి ఒక్కరు పని చేయాలని చెప్పని సూచిస్తారు అవసరమైతే కనుక కొంచెం గట్టిగా కూడా చెప్పి చేస్తారు అది మేమేమో మా కుటుంబం సర్దుకునే విషయము దయచేసి దాన్ని భూతత్వంలో పెట్టి చూపించవద్దని చెప్పని ఈ మీడియా ముందుకి వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది అంతేకాకుండా మాకు ఇవన్నీ ఎవరు ముఖ్యం కాదు ఈరోజు ఇంకా కొంచెం గట్టిగా కూడా చెప్పి చేస్తారు అది మేమేమో మా కుటుంబం సర్దుకునే విషయము దయచేసి దాన్ని భూతత్వంలో పెట్టి చూపించద్దని చెప్పని ఈ మీడియా ముందుకి వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది అంతేకాకుండా మాకు ఇవన్నీ ఎవరు ముఖ్యం కాదు ఈరోజు ఇంకా గుండెకల్ నియోజకవర్గం రేపు ఆయనకి వెంకట్రామరెడ్డికి టికెట్ ఇచ్చినా కూడా నేను నాకు సంబంధించినటువంటి అనుసర వర్గం కావచ్చు బంధువులు కావచ్చు అందరూ కూడా నోరు మూసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేయాల్సిందేదే వెంకట్రామరెడ్డికి పని చేయాల్సిందేదే ఓటు వేపించిండేదే గెలిపించాల్సిండేదే ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు మరి మాకు ఇవన్నీ మిగతా విషయాలన్నీ మేము గుర్తు కూడా పెట్టుకోము జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతనే దృష్టిలో పెట్టుకుంటాం మరీ ముఖ్యంగా మా కుటుంబానికి అంత పెద్ద పీట వేసి అంత అభిమానంగా ఆయన చూసుకునేటప్పుడు ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో చిన్న పొరపాటు కూడా చేయము ఆయన ముఖ్యమంత్రి చేసుకుని ఎక్కి అహర్నిశలు కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకొక చిన్న విషయం అది ఎందుకు జరిగిందంటే కొంత వాళ్ళు జనాలు అంటే తెలుగుదేశం వాళ్ళు పుట్టించేది ఎందుకంటే మళ్ళీ ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి గుమ్ గుమ్మనూరు జయరామ్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం ఆ తెలుగుదేశం పార్టీలో చేరి గుంటలు టికెట్ ఇస్తా ఉన్నారని చెప్పని ఒక అపోహ మరి గుట్టకల్ టికెట్ ఇస్తున్నారు ఇవ్వలేదో కూడా మనకి తెలియని విషయం అది ఆ గుట్టకల్లు టికెట్ ఇస్తున్నారు కాబట్టి ఆయనకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశంగా వీరా గారు ఈ విధంగా క్రియేట్ చేశారు మరి ఈయన కూడా తెలుగుదేశంలో చేరతారని చెప్పని ఒక కొత్త బుగ్గారు పుట్టించారు దయచేసి వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను మూర్ఖులకి తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు ఈ బుగ్గారు ఎవరు పుట్టించినా కూడా అది మంచి పద్ధతి కాదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబానికి అంత ప్రాధాన్యత ఇచ్చి నాకు నా కూతురికి ఒకటే కుటుంబంలో డిసిసిపి చైర్మన్లు ఇచ్చిన తర్వాత నేను నమ్మక ద్రోహం చేసేది ఉండదు మా ప్రాణం ఉన్నంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాము ఆ పార్టీకే పని చేస్తామని చెప్పి కూడా यह सदर्भंग